హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం రాయడానికి, ఏదైనా బొమ్మలు గీయడానికి ఉపయోగించే pencil ని ఎవరు కనిపెట్టారో మీకు తెలుసా? ఈ వీడియోలో చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి. పదిహేను వందల అరవై నాలుగవ సంవత్సరంలో ఇంగ్లాండ్ బోరోడెల్లో సమీపంలో ఒక పెద్ద గ్రాఫైట్ నిక్షేపం అయితే బయటపడిందండి. అప్పుడు ఫస్ట్ pencil ని ఉపయోగించడం స్టార్ట్ చేశారు వాళ్ళు. ఆ గ్రాఫైట్ విరిగిపోకుండా దానికి దారం కానీ లేదంటే గొర్రె గొర్రె చర్మంతో కానీ గట్టిగా కట్టి ఉంచేవారు అనమాట. ఇక్కడ నేను ఫోటోలో చూపిస్తున్న pencil ఇవేనండి, దారం చుట్టిన pencil ఇవి. ప్రజెంట్ మనం వాడే పెన్సిళ్ళు పదిహేడు వందల తొంభై ఐదో సంవత్సరంలో నికోలస్ జాక్వెస్ కాంటే గారు కనుగొన్నారండి. ఈయన ఒక ఫ్రెంచ్ కళాకారులండి. వెనకాల వీడియోలో వస్తున్న pencil అప్పట్లో కనిపెట్టి వాడినవండి. మనకు pencil కనిపెట్టింది ఈయనేనండి. ఆయన ఫోటో ఇది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.